నమస్తే, నేను డాక్టర్ రమాదేవి. ప్రెగ్నెన్సీలో అస్సలు మనం ఇగ్నోర్ చేయని ఏడు లక్షణాల గురించి ఈరోజు నేను ఈ వీడియోలో మాట్లాడతాను. ప్రెగ్నెంట్ ఉమెన్లో బాగా ఎక్కువగా తలనొప్పి రావడం, ఆ తలనొప్పి కూడా తలనొప్పితో పాటు కళ్ళు మసక మసకగా ఉండడము, లైట్లు చూస్తే కొంచెం బ్లర్ అయిపోయినట్టుగా ఉండడము, ఇలాంటి సిమ్టమ్స్ కనపడితే మాత్రం దీన్ని ఏమాత్రము ఇగ్నోర్ చేయకుండా వెంటనే బీపీ ఏమైనా పెరిగిందేమో అని చెప్పి డాక్టర్తో చెక్ చేయించుకోవాలి. ఇది నంబర్ వన్. రెండోది, చేతులు, కాళ్ళు, ముఖం అకస్మాత్తుగా వాపు రావడం, అంటే స్వెల్లింగ్ వస్తుందన్నమాట. మామూలుగా గర్భవతుల్లో కొంతవరకు కొంచెం వాపు ఉండడం అనేది సహజం. చేతులు, మొహము వీటి మీద ఎక్కువ వాపు వచ్చిందనుకోండి, అది వెంటనే చూపించుకోవాలి. ఎందుకంటే అది బీపీ పెరగడం కావచ్చు, కిడ్నీ మీద ఒత్తిడి ఉండొచ్చు. కాబట్టి ఏమాత్రము నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఇక మూడవది, బిడ్డ కదలికలు తగ్గిపోవడం. మామూలుగా బిడ్డ ఇరవై నాలుగు గంటలు కదులుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు కొంచెం తక్కువ కావచ్చు, మళ్ళా బిడ్డ మామూలుగా తిరుగుతూ ఉంటుంది. కానీ ఈ రకంగా మామూలుగా తిరిగే బిడ్డ పన్నెండు గంటల పాటు మూమెంట్స్ బాగా తగ్గిపోయినాయి అనుకోండి, అప్పుడు వెంటనే మనం అలర్ట్ కావాలా. అది బేబీకి ఆక్సిజన్ తగ్గిపోవడం కావచ్చు, వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. నాలుగవది, ఎక్కువగా రక్తస్రావం. ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ కనుక అయ్యింది అంటే మాత్రం ఇది చాలా డేంజర్. ఒక ప్యాడ్ తడిచిపోయింది అంటే అది ప్లాసెంటా సమస్య కావచ్చు, లేకపోతే ప్రీటర్మ్ లేబరు స్టార్ట్ కావచ్చు. కాబట్టి ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఐదవది, తొమ్మిదవ నెలలో కడుపు నొప్పి, అంటే ఎక్కువగా కడుపు నొప్పి అంటే కడుపు గట్టిగా పట్టేసినట్టు ఉండడము, దానితో పాటుగా కడుపు నొప్పితో పాటు నడుము నొప్పి కూడా, ఈ రెండు ఉంటే మాత్రం కొంచెం మనం వెంటనే అలర్ట్ కావాలి. ఎందుకంటే చిన్న చిన్న క్రాంప్స్ అప్పుడప్పుడు పట్టేయడం, కొంచెం కడుపు నొప్పి రావడం ఇది సహజం. కానీ గట్టిగా కడుపు పట్టేసి నడుము నొప్పి కూడా ఉంది అంటే మాత్రం ఒక్కొక్కసారి ఇది ముందుగా లేబర్ స్టార్ట్ అయ్యేదానికి కూడా సూచన. కాబట్టి ఏమాత్రం అజాగ్రత్త చేయకుండా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఆరవది, చలితో కూడిన జ్వరం. ప్రెగ్నెన్సీలో జ్వరం వస్తేనే ఇన్ఫెక్షన్ ఉంది అని అర్థం. కానీ చలి కూడా ఉందంటే మరింత ఎక్కువ ఇన్ఫెక్షన్ ఉంది అని, ఇది బిడ్డ పెరుగుదలని ఎఫెక్ట్ చేస్తుంది. అందువలన ఈ విషయంలో కూడా ఇగ్నోర్ చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించి ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. ఇక చివరిది ఏడవది, యూరిన్ ముదురు రంగులో రావడం, డార్క్ కలర్లో వస్తుంది లేదా డార్క్ ఎల్లో కలర్లో ఉంటుంది. యూరిన్ తక్కువగా కూడా వస్తుంది అంటే ఇది కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు, లేదంటే మీరు నీళ్లు చాలా తక్కువగా తాగడం కూడా కావచ్చు. ముందు నీళ్లు బాగా తాగాలి, తర్వాత కూడా అది అలానే వస్తుంది అంటే మాత్రం యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందేమో అని చెప్పి డాక్టర్తో చూపించుకోవాలి. ఇవి మన శరీరం ఇచ్చే సిగ్నల్స్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.